హలో అండి. సో ఈరోజు బ్లాగ్ అయితే నేను రేపు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను. సో పండగ అనమాట, అక్కడ ప్రతి ఇయర్ చేస్తారు పైడితల్లి అమ్మవారి జాతర. సో దానికి చీరలు అమ్మవారికి చూపెడదామని చెప్పి షాపింగ్ వెళ్దామని చెప్పి ఇంకా కాలేజీ నుంచి రాగానే గబగబా నా హడావిడి అంతా చూడండి ఒకసారి. ఫస్ట్ అయితే కనుక మా హస్బెండ్ని టీ పెట్టమని చెప్పాను. సో టీ పెట్టి ఇచ్చారనమాట. ఆయన ఎక్కువ పెట్టడం వల్ల మా చిన్నోడికి కూడా కావాలి అంటే నేను కూడా నాకు కూడా తాగుతాను అని చెప్తే కనుక వాడికి గ్లాస్ కోసం తీస్తున్నారు, ఒకసారి చూడండి. వాడికి కూడా వేసి టీ ఇచ్చారనమాట. అంటే చిన్నపిల్లలకి టీ తాగొచ్చా లేదా అంటే కనుక వాడు రస్కులు ముంచుకుంటాడనమాట, లేదంటే బ్రెడ్ కానీ ముంచుకుంటాడు. ఈ లోపల నీ బుక్ సర్దుకోనానంటే సర్దుకుంటున్నాడు. రిలాక్స్డ్గా ఇలాగా మంచం మీద కూర్చొని చెప్పి వాడితో కొంచెం సేపు కబుర్లు చెప్పుకుంటున్నా చెప్పాను. వాడు హాస్టల్ నుంచి ఈరోజే వచ్చాడు, హాస్టల్ విషయాలు ఏంటి నాన్న అని చెప్పి అన్నీ అడుగుతున్నాను. వెనకతలు మా హస్బెండ్ రిలాక్స్ అవుతున్నారనమాట. వాడితో కొంచెం సేపు మాట్లాడిన తర్వాత ఇంకా బట్టలు ఉన్నాయి, మిషన్లో వేసిన బట్టలు ఉన్నాయి ఆరిపోయాయని చెప్పి ఇంకా మడతెడదామని బట్టలన్నీ కూడా మడత పెడుతున్నాను ఒక్కొక్కటి కూడాను. ఈవినింగ్ రాగానే ఇవే పనులు అనమాట నాకు. బట్టలన్నీ మడత పెట్టిన తర్వాత ఇంకా అవన్నీ నీట్గా ఎక్కడవక్కడ పెట్టుకోవాలి కదా. సో ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే బట్టలు మడత పెట్టినప్పుడు అందులో రెగ్యులర్వి ఉంటాయి, అలాగే నార్మల్ బయట కాలేజ్కి వేసుకెళ్ళినవి, అలాగే మా హస్బెండ్ బయటకి వేసుకెళ్ళినవి ఉంటాయి కదా, అవన్నీ పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. ఐరన్కి ఇవ్వాల్సినవి ఒక దగ్గర, అలాగే రెగ్యులర్గా వేసేవన్నీ ఒక దగ్గర పెట్టి మడత పెట్టుకుంటున్నాను. సో ఐరన్కి వేయాల్సిన బట్టలన్నీ కూడా మేము సపరేట్గా బ్యాగ్లో పెట్టుకుంటాము. పెట్టుకున్న తర్వాత అవి చాకలి వాళ్ళకి ఇచ్చే ఇస్తాం అనమాట. వాళ్ళు ఐరన్ చేసి మాకు తీసుకొచ్చి ఇస్తారు. సో బ్యాగ్ తీసుకుని రా అని చెప్పి చూడండి బ్యాగ్లో బట్టలన్నీ వేయమని చెప్పాను మా చిన్నోడికి. వాడైతే వేస్తున్నాడు. ఇంకా రెగ్యులర్ బట్టలన్నీ కూడా సర్దుకుందామని చెప్పి ఇలాగ అన్నీ ఒకే దగ్గర పెట్టుకొని వెళ్ళి కబోర్డ్లో మొత్తం అన్నీ కూడా బట్టలన్నీ సర్దేశాను. మీరు ఒకసారి ఇందులో చూడొచ్చు ఒకసారి. జనరల్గా మనకి బట్టలు ఎక్కువ ఉంటాయి కదా, నేను పాత అయిపోయినవన్నీ కూడా ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటాను, లేదంటే ఇంకా సెల్ఫ్లో బట్టలు పట్టవు కదా, అందుకోసం అనమాట. అన్నీ ఇంక పెట్టేసుకుంటాను. ఇంకా కబోర్డ్స్ అన్నీ కూడా మరీ ఎక్కువ బట్టలు ఉన్నా కూడా చాలా చిరాగ్గా ఉంటుంది కదా. పాతవైపోయినవన్నీ కూడా ఎప్పటికప్పుడు తీసేసి అవి దేనికైనా రీయూజ్ కోసం వాడుకుంటాను అనమాట. ఇలా బట్టలన్నీ నేను సర్ది పెట్టుకున్నాను నీట్గా. అంటే కాలేజ్ నుంచి రాగానే ఎక్కడక్కడ ఉంటేనే నాకు అది బా కొంచెం రిలీఫ్గా ఉంటుంది అనమాట, లేదంటే చిరాగ్గా ఉంటుంది. ఇలా బట్టలన్నీ సర్దేసుకున్న తర్వాత ఇంకా ఇల్లు తుడుద్దామని చెప్పి ఇంకా బెడ్షీట్ సర్దడం అనేది మొదలు పెట్టాను అనమాట. అండ్ మా పిల్లలు ఏం చేస్తారంటే బెడ్ మీద కూర్చొని తింటారు, ఎదురుగా టీవీ ఉంటుంది కాబట్టి ఇంకా దాని మీద దాని మీద బిస్కెట్ చిన్న చిన్న వ్రాపర్స్ కానీ, అలాగే చేగోడీలు కానీ, అలాగే జంతికల ముక్కలు కానీ అన్నీ వేసేస్తారనమాట. అందుకోసం ఇంకా బెడ్ దులిపి నీట్గా సర్దాలన్నమాట. మా హస్బెండ్ కూడా ఆయన బట్టలు ఆయన పెట్టుకోవడానికి అటు ఇటు తిరుగుతున్నారనమాట, బీరువా తాళం తీయడానికి కోసం. నేను బెడ్ అయితే నీట్గా సర్దేశాను.
ఇప్పుడు కిచెన్లోకి వెళ్ళాను అనమాట. కిచెన్ మామూలుగా అయితే కనుక చూడండి ఎక్కడవక్కడ ఉంటాయి కదా. సో మార్నింగ్ నేను వంట చేసేటప్పుడు కొన్ని గిన్నెలు అనేవి తోమేసుకుంటాను. సో వాటిని ముందు ఏం చేస్తానంటే ఎక్కడవక్కడ నీట్గా సర్దేసుకుంటాను. మళ్ళీ ఇప్పుడు తోమని గిన్నెలు అందులోకి వెయ్యాలి కాబట్టి సో ముందైతే దాన్ని ఖాళీ చేసిన తర్వాత అప్పుడు డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళాను. చెనక్కాయలు ఉంటే కొంచెం తింటానని మా హస్బెండ్ ఎందుకు వదిలేసావని అని అడిగాను అనమాట. ఈ క్రమంలో మా చిన్నోడు ఏం చేశాడంటే ఆ ట్రైపాడ్ పట్టుకుని మొత్తం చుట్టుపక్కల అంతా కూడా ఆడు మొత్తం కవర్ చేశాడు అనమాట. మా ఇంటి ముందునే పెద్ద కొండ ఉంటుంది, అది నార్త్ సైడ్ అనమాట. మిగతావన్నీ చుట్టుపక్కలన్నీ కూడా ఇల్లులు ఉంటాయి. అదంతా కూడా కవర్ చేస్తున్నాడు అనమాట. ఈ కవర్ చేసిన క్రమంలోనే మా ఇంటి మీదన మొక్కలు ఉంటాయి కదా, అలాగే నేను మొన్న అదే చెప్పాను కదా కొత్తిమీర అలాగే మెంతికూర వేశాను కదా, అవన్నీ తీస్తున్నాడు. మరము అలాగే గులాబీ చెట్టు, కొంచెం కనకాంబరాలు, అలాగే తులసి మొక్కలన్నీ కవర్ చేశాడు అనమాట. అప్పుడు కిందకు వచ్చాడు. సో ఇంక నేను గిన్నెలు తోముదామని చెప్పి డైనింగ్ టేబుల్లో మార్నింగ్ ఎక్కడొక్కడ కంగారుగా పెట్టేసి వెళ్ళిపోతాను కదా, కొంచెం కొంచెం మిగులుతాయి అనమాట. మార్నింగ్ పప్పు అలాగే కొంచెం అన్నం ఉంటే కనుక వేరే చిన్న చిన్న గిన్నెలోకి తీసుకుంటున్నాను. తీసుకొని ఇంకా క్లాత్తో డైనింగ్ టేబుల్ మొత్తం కూడా నీట్గా శుభ్రం చేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ పొయ్యి కూడా క్లీన్ చేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఒకసారి మార్నింగ్ ఎప్పుడైనా వరస్ట్ కేసులో టైం కానీ ఒకవేళ లేకపోతే కనుక అప్పుడు నేను ఎక్కడొక్కడ వదిలేసి వెళ్ళిపోతాను. మ్యాక్సిమం అయితే అన్నీ సర్దుకునే వెళ్తానమాట. సో మార్నింగ్ నాకు అంత టైం లేదు, లేట్గా లేకడం వల్ల ఆ టైం అయిపోయిందని చెప్పి అలా ఎక్కడొక్కడ వదిలేసి వెళ్ళిపోయాను. ఇంక ఈవినింగ్ వచ్చి అన్నీ సర్దుకుంటాను అనమాట. సో ముందు మొత్తం కిచెన్ క్లీన్ చేసుకున్న తర్వాత, అదే గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా గిన్నెలు అయితే తోమాను అనమాట. ఈ ఇంకా షాపింగ్కి లేట్ అయిపోద్దని చెప్పి మా చిన్నోడిని ఇల్లు తుడిసిమని చెప్పాను. అది చూడండి వీడియోకి పోజులు ఇస్తూ ఇల్లు తుడుస్తున్నాడు. గిన్నెలన్నీ అయితే నీట్గా తోమేసుకున్నాను. తోమేసుకొని ఇంకా ఆర్గనైజ్ చేశాను, ఒకసారి చూడండి. ఇలాగ మొత్తం మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత మాత్రమే అప్పుడు నేను వంట స్టా స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే నీట్గా లేకపోతే ఏదోలా ఉంటుందన్నమాట. ఇంకొన్ని గిన్నెలు ఉంటే మా చిన్నోడికి అప్పచెప్పాను, కొంచెం స్టాండ్లో పెట్టేనాన్న అని చెప్పి వాడు పెట్టాడు. చూడండి ఇలాగ మొత్తం కూడా క్లీనింగ్గా అయిపోవాలన్నమాట. ఇంకా అసలు ఒక్క గిన్నె కూడా ఉండకూడదు నాకు సింక్లోని. సో నేను క్లీన్ చేసుకున్న తర్వాత మొత్తం కూడా ఇలా ఉంటుందన్నమాట. ఎక్కడక్కడ ఉంటేనే చూడండి ఇలా ఆర్గనైజ్ చేసుకుంటాను ప్రతిసారి కూడా. బాటిల్స్ అన్నీ ఒక దగ్గర, అలాగే మంచినీళ్ళు బిందెలన్నీ ఒక దగ్గర, అలాగే గిన్నెలన్నీ ఎక్కడ ఉండాల్సిన అక్కడ పెట్టుకుంటాను. అవి కూడా తోమని గిన్నెలు అనమాట. అలాగే చూసారా డైనింగ్ టేబుల్. సో నేను నెక్స్ట్ రేపు టెంపుల్కి వెళ్ళాలనుకుంటున్నాను కదా, దానికోసం అరటిపళ్ళు కొబ్బరికాయలు తీసుకొచ్చామంటే తీసుకొచ్చారు మా హస్బెండ్. ఈ లోపల చూడండి మా చిన్నోడు ఆడుకుంటున్నాడు కింద, ఏదో పని చేసుకుంటున్నాడు అనమాట. ఇంక ఈ పని అయిపోయింది కదా అని చెప్పి పైన మొక్కలకి నీళ్ళు వేద్దామని చెప్పి బకెట్లో నీళ్లు పోసుకొని మొక్కలకి నీళ్ళు పోయడం స్టార్ట్ చేశాను. పైన ట్యాప్ లేదనమాట, వాటికి వేయడానికి మాత్రం నేను బకెట్తో నీళ్ళు పట్టుకెళ్ళి వేయాలన్నమాట. సమ్మర్ కాబట్టి ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి రెండు పూట్ల ఇంక వాటర్ అయ్యింది, అవి బతకవు కదా. సో అందుకోసం నీళ్ళు వేస్తున్నాను అనమాట. మామూలుగా వింటర్లో అయితే మనం మన ఒకసారి మాత్రం వేసుకుంటాము.
సమ్మర్ కాబట్టి మార్నింగు ఈవినింగు రెండు సార్లు కూడా వేయాలి. అలాగే పైన మందార మొక్క ఉంటుందన్నమాట, దానికి కూడా వేద్దామని చెప్పి వెళ్తున్నాను. మరి అక్కడే మందార మొక్క పెట్టొచ్చు కదా నేను మీకు డౌట్ ఉంటుంది. ఉడత ఈ మధ్యన ఏం చేస్తుందంటే మందార మొగ్గలన్నీ కూడా కొరికేస్తుంది అనమాట. సో దానికి కనిపించకుండా ఈ చివరిని పెట్టాను మందార మొక్క, లేదంటే మొక్కలు మొగ్గలన్నీ కొరికేసి కింద పడేస్తుంది అనమాట. అందుకోసం ఇక్కడ పెట్టాల్సి వచ్చింది. ఇంకా అయిపోయాక రెడీ అవుదామని చెప్పి కిందకు వచ్చి ఇంకా రెడీ అయ్యాను అనమాట. నేను రెడీ అవ్వడానికి అంత టైం ఏం పట్టదనమాట. నాది చిన్న హెయిరే కాబట్టి జస్ట్ ఒక చిన్న పఫ్ పెట్టుకుంటాను. తర్వాత కింద నేను బనానా క్లిప్ పెట్టేసుకుంటాను అనమాట. హెయిర్ అంతగా పెద్దగా రెడీ అవ్వడానికి ఏం లేదు. అలాగే కొంచెం పౌడర్ రాసుకున్నాను, అంతే అయిపోయింది నా రెడీ అనమాట. ఇంకా అదే డ్రెస్ అనేది ఉంచేసుకున్నాను, కాలేజ్కి వెళ్ళింది ఉంచేసుకున్నాను. ఇంక షాపింగ్కి వెళ్ళి అటు నుంచి వచ్చిన తర్వాత అప్పుడు ఫ్రెష్ అయ్యి నైట్ వేసుకుందామని చెప్పి అలా ఉంచేసాను అనమాట. సో నేను ప్రిపేర్ నేను రెడీ అయిపోయిన తర్వాత ఇంక మా చిన్నోడికి చెప్పాను, నువ్వు కూడా రెడీ అయిపో నాన్న అని చెప్తే కనుక ఇంక ఆడు కూడా రెడీ అయ్యాడు. ఒకసారి చూడండి, ఆడు అంటే కెమెరాలో ఫోజులు ఇస్తూ మరీ రెడీ అవుతున్నాడు. ఆడు ఒకసారి అద్దం దగ్గర విన్యాసాలు అవి చేస్తున్నాడు అనమాట. ఒక టూ డేస్ ఉండాలని చెప్పి నేను హాస్టల్ నుంచి తీసుకొచ్చాను. అందుకోసమని ఆడు ఇంటికి వస్తే కనుక వీటి చేష్టలు అన్నీ కూడా ఇలాగే ఉంటాయి. చూడండి, పౌడర్ మాత్రం బాగా ఎక్కువ రాస్తాడు. చూడండి, అద్దం వైపు తిరగకన్నా ఇటువైపు చూసి పౌడర్ రాసుకుంటున్నాడు. చాలా సిల్లీగా ఉంటాయి ఇలాంటి యాక్షన్స్ అన్నీ కూడాను. పౌడర్ మాత్రం బాగా ఎక్కువ రాసుకుంటాడు అనమాట వాడు. ఒకసారి చూడండి వీడియో చూసారా ఎలా ఫోజులు ఇస్తున్నాడు వాడు. చాలా ఫన్నీగా ఉంటాయి, పిల్లలు ఉంటాయి కదా, చాలా సరదాగా ఉంటాయి. చూసారు కదా, నవ్వొస్తుంది. అన్నీ ఇలాగే ఉంటాయి అన్నమాట ఈ యాక్షన్స్ అన్నీ కూడా. అండ్ మీరు నా వీడియోలో చూడొచ్చు, షార్ట్స్లో వీడియో డ్యాన్స్ వీడియోలు కూడా కొన్ని ఉంటాయి, చాలా ఫన్నీగా ఉంటాయి. సో ఇంకా రెడీ అయిన తర్వాత ఇంకా స్కూటీ తీసి షాపింగ్కి వెళ్దామని చెప్పి బండి తీసాను. వీడిని ఇంకా లాక్ చేసుకుని వచ్చేనన్నా కిందకి, నేను ఈ లోపల బండి పట్టుకొని రెడీగా ఉంటాను అంటే వాడు ఇంకా లాక్ చేసాడు అనమాట. లాక్ చేసి కిందకు వచ్చి ఇంకా బండి మీద షాపింగ్ అనేది వెళ్ళామన్నమాట. మాకు దగ్గరలోనే ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలోనే బాలాజీ మార్కెట్ ఉంటుంది, చాలా ఫేమస్. అండ్ వైజాగ్ పెళ్ళిళ్ళ టైంలో చాలా రష్గా ఉంటుంది అనమాట. అక్కడ హోల్సేల్ మార్కెట్ విజయనగరంలో చాలా ఫేమస్. మ్యాక్సిమం నేను అక్కడికే వెళ్తాను. చూడండి, బాలాజీ మార్కెట్ అనమాట. ఇందులో అరౌండ్ నాకు టూ హండ్రెడ్ నుంచి three hundred textile market shops అనేవి ఉంటాయి. ఫస్ట్ అయితే జేకే సిల్క్స్ వెళ్దాము, సతీ క్రియేషన్స్ ఎప్పుడుదో పాతది కదా, ఇప్పుడు మ్యాక్సిమం అక్కడే కొంటుంటాను అనమాట. వెళ్ళాను అక్కడ. నేను ఫ్యాన్సీ శారీస్ లేదంటే క్యాట్లాగ్, క్యాట్లాగ్లో యూనిక్గా ఉంటాయి కదా శారీస్, అవి తీసుకుందామని చెప్పి వెళ్ళాను. ఫ్యాన్సీలో చూసాను కానీ పెద్దగా నాకేం నచ్చలేదు. అలాగే క్యాట్లాగ్లో కూడా చూపి చూ చూడమన్నాను, నాకేమీ నచ్చలేదు. ఫైనల్గా ఒక శారీ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. చూడండి, చాలా శారీస్ అయితే చూపించారు చూపించారు కానీ ఇవన్నీ ఓల్డ్ శారీస్ లాగా ఉన్నాయి. పండగలో మా మ్యాక్సిమం సేల్ అంతా అయిపోయినట్టు ఉంది. ఇంకా మిగిలిపోయినవన్నీ కూడా నాకు చూపించారనమాట. ఇంకా ఉన్నట్లోనే ఒక బెస్ట్ సెలెక్ట్ చేసుకున్నాను, ప్యూర్ జార్జెట్.
సారీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇంకా రెండు మూడు తీసుకుందాం అనుకున్నాను, నచ్చలేదని చెప్పి సరే విజయనగరంలో ఇయర్ కొత్తగా చెన్నై షాపింగ్ మాల్ పెట్టారనమాట, దానికైతే వెళ్ళాను నేను. ఇక్కడైతే ఎంత ఎక్కువ కలెక్షన్ ఉంటుందంటే మీకు even one fifty, two hundred, two fifty, three hundred, three fifty దగ్గర నుంచి సారీస్ అన్నీ ఉంటాయండి. మనం ఓపిక్గా వేయించుకుంటే మనకి చాలా ఎక్కువ ఉంటాయి సారీస్. ఇందులో బెస్ట్ నేను రెండు సెలెక్ట్ చేసుకున్నాను అనమాట, డైలీ కాలేజ్ కట్టుకోవడానికి బాగుంటాయి కదా అని చెప్పి. తర్వాత మా అబ్బాయి దగ్గరికి వెళ్ళాను, పెద్దోడి దగ్గరికి వెళ్ళి వాడిని కలెక్ట్ చేసుకున్నాను. ఆడేమో ఎందుకు లేట్గా వచ్చావు అని అంటున్నాడు. మధ్యలో shopping కి వెళ్ళాను నాన్న, అందుకే లేట్ అయిందని చెప్పి అన్నాను అనమాట. దానికి ఏదో రీజన్స్ తీస్తున్నాడు వాడు వెర్షన్లో వాడు. అయిపోయిన తర్వాత ఇంక అప్పటికే టైం అయిపోయింది, ఎయిట్ ఫిఫ్టీన్ ఎయిట్ ట్వంటీ అవుతుంది. ఇంక ఇంటికి వెళ్ళి ఇంకేం టిఫిన్ చేస్తానని చెప్పి హోటల్కి వెళ్ళి ఇంక బయట టిఫిన్ తినేసాం అనమాట. టిఫిన్ తినేసాక ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. ఇది ఈరోజు హడావిడి అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.